లేపు తన్నించుకోవడం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు అందులో తెలుగుదేశం పార్టీలో అది మరీ ఎక్కువగా కనిపిస్తుంది. ఇచ్చిన సీట్లు క్యాన్సిల్ చేయడం, వెనక్కి తీయడం, మార్చేయడం, కొత్త అభ్యర్థులను ప్రకటించడం, ఇదంతా జరుగుతున్న నేపథ్యంలో వాళ్ళ దగ్గర నుంచి నిరసనలు, లేదంటే వాళ్ళ దగ్గర నుంచి వ్యతిరేకత, చివరికి పార్టీ ఆఫీసులు తగలపెట్టేసి ఫ్లెక్సీలు చించేసి చంద్రబాబు నాయుడు గారి ఫ్లెక్సీలను చెప్పుతో కొట్టి ఇదంతా జరుగుతుంది. తాజాగా ఎప్పుడైతే అభ్యర్థుల్ని మార్పు మడకశిరకు సంబంధించి ఎమ్మెల్యే అభ్యర్థిని ముందుగా ప్రకటించి ఎప్పుడైతే మార్చారో ఈరన్న కుమారుడు సునీల్ కుమార్ని టీడీపీ మొదటగా మడకశిర టికెట్ అభ్యర్థిగా కేటాయించింది. మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. దీంతో చంద్రబాబు మళ్ళీ ఆలోచనలో పడ్డారని, ఈ నేపథ్యంలోనే టీడీపీ ఎస్సీ విభాగం రాష్ట్ర అధ్యక్షుడు ఎంఎస్ రాజుకి టికెట్ ఇచ్చారు. దీంతో ఒక్కసారిగా సునీల్ వర్గీయులు రెచ్చిపోయారు. మొత్తం ఫ్లెక్సీలు చించేసి చంద్రబాబు నాయుడు గారి ఫోటోని చెప్పులతో కొట్టి అప్పటి వరకు ఆరాధించి చంద్రబాబు గారి చంద్రబాబు నాయుడు గారి దేవుడు అని మాట్లాడిన మాటలే ఒక్కసారిగా సునీల్ టికెట్ ఎప్పుడైతే క్యాన్సిల్